26వ తేదీన జరుగుతున్న దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు పిలుపునిచ్చారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో 25వ తేదీన రైతు కార్మిక వ్యతిరేక చట్టాలపైన కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానంపై నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయాలని రేపు ఉదయం 10 గంటలకు సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీరాముల, నర్సయ్య, క్రాంతి, శ్రీను, లక్ష్మణ్, రాజు, దుర్గయ్య, మల్లేశం, మల్లయ్య తదితరులు ఉన్నారు.
చట్టాలను కేంద్ర బీజేపీ అనుసరిస్తున్న విధానాలు, కేంద్ర బీజేపీ అనుసరిస్తున్న విధానాలు, కార్మిక రైతు వ్యతిరేక చట్టాలను, కార్మిక రైతు వ్యతిరేక చట్టాలను, కార్మిక రైతు వ్యతిరేక చట్టాలను రేపు జరుగుతున్న నిరసన కార్యక్రమాన్ని, రేపు జరుగుతున్న కార్యక్రమాన్ని, రేపు జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాన్ని, కార్మిక రైతు వ్యతిరేక చట్టాలను, కార్మిక రైతు వ్యతిరేక చట్టాలను అడిగి మళ్ళీ జిల్లా వేములవాడలో ఈరోజు రేపు జరుగుతున్న జాయింట్ యాక్షన్ కమిటీ నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలనే స్టేట్ పిలుపు, రాష్ట్ర పిలుపు మేరకు రేపు కలెక్టర్ కార్యాలయం ముందు 11 గంటలకు కార్మిక ఒక బీజేపీ అనుసరిస్తున్న కార్మిక 44 చట్టాలను ఎత్తివేసి రైతు చట్టాల పైన నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు రాష్ట్ర పిలుపు మేరకు రేపు ప్రతి కార్మికులు కూడా అందరూ కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల ఒక 44 చట్టాలను ఎత్తివేసి 4 కోట్లుగా కుదించి కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానం మీద రేపు కార్మికులు కూడా అధిక సంఖ్యలో హాజరుగాయి ఆ జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతు నల్ల చట్టాలు సంవత్సరం కాలం పాటు రైతులు ధర్నా చేసి రైతు చట్టాల కోసం ధర్నా చేసినప్పటికీ ఆ ఒక్క రైతు నల్ల చట్టాలను రద్దు చేస్తున్నామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ ఒక్క నల్ల చట్టాలను రద్దు చేయక కాలయాపన చేసిన విధానంకు రేపు నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. రైతులు, కార్మికులు అధిక సంఖ్యలో హాజరు కావాలని సిపిఐ ఏఐటిసి జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం. రేపు రైతులు, కార్మికులు అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ ముందు 11 గంటల లోపు రావాలని కోరుతా ఉన్నాం.